హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు నెంబర్ వన్ వెహికల్ తీసుకొచ్చాను. Maruti Swift L D I diesel engine, model వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ మోడల్. దీని పేపర్స్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు వ్యాలిడిటీ ఉందండి. Power steering, power windows, all power windows అండి. ఎల్డీ అయినా దానికి మాడిఫై చేసుకున్నారు వాళ్ళు. ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉందండి. బండి టోటల్గా చూసుకున్నట్టయితే ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేకుండా నీట్గా పెయింట్ వర్క్ చేసుకున్నారు. ఇది ఒరిజినల్ పెయింట్ అయితే కాదండి, బండి మొత్తం పెయింట్ చేసుకున్నారు. ఇంటీరియర్ మొత్తం నీట్గా కండిషన్లో ఉంచారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉంది, స్మూత్ ఇంజన్ అండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి రన్నింగ్, ఓనర్ మంచి చాలా నీట్ అండ్ కండిషన్లో మెయింటైన్ చేశారు, వెల్ మెయింటైన్. దీని లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అండి, సంతోష్ నగర్లో ఉంది వెహికల్. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ బండి చాలా గుడ్ కండిషన్లో ఉంది, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదండి. డీజిల్ వర్షన్, డీజిల్ వెహికల్ అసలు చాలా షార్టేజ్ ఉంది. మీకు కావాలనుకుంటే మనకి పర్సనల్గా కామెంట్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో చాలా తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు, నేర్చుకునే వాళ్ళకు యాభై వేల నుంచి మన దగ్గర వెహికల్స్ దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా మన వెహికల్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మెసేజ్ చేయొచ్చు పర్సనల్గా, మనం ఆ వెహికల్ని మీకు సెండ్ చేస్తాం. మీ నెంబర్ని కామెంట్ రూపంలో తెలపండి. కార్ అంతా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. మీరు కావాలనుకున్న వాళ్ళు మన ప్రాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే మీ ద్వారా ఇంకా నలుగురికి మనకి వీడియో చేయాలనిపిస్తుంది. ఈ వీడియో మీ చుట్టాలు ఎవరికైనా వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఈ బడ్జెట్లో వాళ్ళకి సెండ్ చేయండి. ఈ ప్రైజ్ వచ్చేసి కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. దాంట్లో కూడా బార్గెనింగ్ ఉంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ మొత్తం న్యూ కండిషన్లో ఉన్నాయి, సీట్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. బండి హెడ్ లైట్లు కూడా న్యూ కొత్త అండి. బండి టోటల్గా గుడ్ కండిషన్లో ఉంది. మన ఛానల్ని ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఇప్పుడే షేర్ చేసి లైక్ ద్వారాగా మీ మీ అభిప్రాయాన్ని తెలపండి. Thank you friends, అందరికీ thank you. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి ఫొటోస్ డైలీ అప్లోడ్ చేస్తామండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ప్రతిరోజు మన ఛానల్ని ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి థర్టీ కే నుంచి మన దగ్గర వెహికల్స్ అవైలబుల్లో ఉంటాయండి. మీరు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఓకేనా friends, thank you all of you. నేను మీ దినేష్.